హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. నేను చాలాసార్లు చెప్పాను, మీలో ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే కిమియా డేట్స్. ఈ కిమియా డేట్స్ అనేది అక్కడ రేట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ మీద మూడు వందల పది రూపాయలు. అంటే ఆ బాక్స్ వచ్చి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి, నాలుగు వందల గ్రాములు ఉన్నాయి ఆ box. One plus one offer మీద మూడు వందల పది రూపాయలకి ఇస్తున్నారు. అంటే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ మనకి మూడు వందల పది రూపాయలకి వస్తుంది. యాక్చువల్లీ మీకు ఈ కిమియా డేట్స్ అనేవి నూట ముప్పై రూపాయలకే దొరుకుతున్నాయండి. కిలో నూట ముప్పై రూపాయలకి కిమియా డేట్స్ దొరుకుతున్నాయి. సో మీరు తీసుకొని వచ్చి ఇక్కడ మార్కెటింగ్ చేయొచ్చండి. దీంట్లో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. కిమియా డేట్స్లో కూడా బ్రాండ్ అంటే రకరకాల కంపెనీలు మార్కెటింగ్ అనేది చేస్తున్నాయి. మీరు అవి తీసుకొని వచ్చి లోకల్గా మార్కెట్ చేయొచ్చు, మంచిగానే ఉంటాయండి. అంటే మీ ఇప్పుడు ఆ కిమియా డేట్స్ అయినా వాళ్ళు తయారు చేసేది కాదు కదా, చెట్లోంచి వచ్చేదే కదా అవి కూడా. కనుక మీరు ఆ కిమియా డేట్స్ కిమియా డేట్స్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి తిని చూస్తే మీకే అర్థమవుతుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ సాఫ్ట్, అంటే ఇప్పుడు మనకి నార్మల్గా డేట్స్ గట్టిగా ఉంటాయి కదా, ఖర్జూరం అనేది కాస్త గట్టిగా ఉంటుంది కదా, ఇది అలా ఉండదు, ఫుల్ సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కిమియా డేట్స్ ఎన్నైనా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. కాబట్టి కిమియా డేట్స్ బాగా సేల్ అవుతాయి. చూడండి ఇక్కడ కూడా ఎన్ని బాక్సులు ఉన్నాయో. చాలామంది ఒకసారి అలవాటు పడితే మళ్ళీ కంటిన్యూగా కిమియా డేట్సే తింటారనమాట. దానికే చెప్తున్నాను, మీరు ఈ కిమియా డేట్స్ని అంటే ఇవి అంత తక్కువ ధరకి ఎలా మనకి ఇవ్వగలుగుతున్నారంటే దిగుమతి చేసుకొని ఇస్తారండి వాళ్ళు. అంటే ఇవన్నీ కూడా మన ఇండియాలో పండేది కాదు, ఓకేనా. అటు మీకు ఇరాన్ అలా గల్ఫ్ కంట్రీస్ వైపు నుంచి దిగుమతి చేసుకొని ఇస్తారనమాట. కనుక ఆ సప్లయర్స్ మొత్తం కూడా మీకు ముంబైలో చాలామందే ఉన్నారనమాట. ఇటువంటివి మనకి సప్లై ఇచ్చేవాళ్ళు. మీరు ఇండియా మార్ట్ చూసినా రేట్ కిమియా డేట్స్ అని మీరు కొట్టండి, ఇండియా మార్ట్లో చాలామంది సప్లయర్స్ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెట్టుంటారు కిమియా డేట్స్. డైరెక్ట్గా ముంబై వెళ్ళిపోవడమే, ముంబై వెళ్ళిపోయి తీసుకొని వచ్చి స్టాక్ మైండ్ మీరు పెట్టుకోవడమే. నేను మీకు ఏం సలహా ఇస్తానంటే ఇదైతే ఈ బిజినెస్ ఇటువంటివి Hyderabad లో స్టార్ట్ చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు మీకు Hyderabad లో సేల్స్ చాలా బాగుంటుంది. ఇటువంటివి కాస్ట్ ఎక్కువ కనుక అన్ని చోట్ల ఎక్కువ బాక్సులు సేల్ అవ్వాలి. మనకి ఎక్కువ బాక్సులు సేల్ అయితేనే ఎక్కువ ఆదాయం వస్తాయి. ఇది నార్మల్గా మీ ఊర్లో పెట్టుకున్నారనుకోండి, తక్కువ బాక్సులే సేల్ అవుతాయి. రెండోది, Hyderabad లో పెట్టుకొని మీరు పబ్లిసిటీ ఇస్తే ఏమవుద్దంటే మీ ప్రాంతంలో మార్కెటింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా Hyderabad లో వచ్చి వాళ్ళు ఒక రెండు వందల బాక్సులు, ఒక ఒక ఐదు వందల బాక్సులు అలా పట్టుకొని వెళ్ళిపోయి వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వెయ్యి బాక్సులు కూడా పట్టుకొని వెళ్ళి మార్కెటింగ్ చేసుకుంటారు. కానీ అది మీ ప్రాంతంలో పెట్టుకున్నారంటే అది మీ ప్రాంతానికి వచ్చి తీసుకొని వెళ్ళే వాళ్ళు కాస్త స్లోగా పిక్ పికప్ అవుతుంది మీ బిజినెస్. కనుక ఇటువంటి బిజినెస్ మీరు Hyderabad లో స్టార్ట్ చేసుకోవచ్చు. ఎంత మార్జిన్ పెట్టుకోవాలి? ఇప్పుడు నూట ముప్పై, మొత్తం నూట యాభై అనుకుందాం. మీ దగ్గరికి వచ్చేటప్పుడు కిలో నూట యాభైకి వచ్చింది అనుకుందాం, ఓకేనా. ఇప్పుడు ఈ బాక్స్ అయితే నాలుగు వందల గ్రాములు అండి. యాక్చువల్లీ వీళ్ళ లెక్క ప్రకారం రెండు బాక్సులు కలిపి మూడు వందల పదికి ఇస్తున్నారు. అంటే మీకు అప్రాక్సిమేట్లీ నూట యాభై ఐదు అంటే నూట యాభై ఐదు రూపాయలు పడింది. నాలుగు వందల గ్రాములు నూట యాభై ఐదు వీళ్ళు ఇచ్చేది. ఒక బాక్స్ నూట యాభై ఐదు రిటైల్లో అమ్ముతున్నట్టు లెక్క ప్రకారం. నేనేమంటున్నాను, మీకు కిలోనే నూట యాభైకి దొరుకుతున్నప్పుడు దానిపైన ఒక ముప్పై రూపాయలు మార్జిన్ పెట్టుకోవచ్చు, నూట ఎనభైకి ఇచ్చేయచ్చు. వాళ్ళు ఎంతకైనా అమ్ముకొని కిలో అంటే సేమ్ ఇలా రెండు బాక్సులు వాళ్ళు ఎంతకైనా అమ్ముకొని మీరు నూట ఎనభైకే ఇచ్చేయండి. ముప్పై రూపాయలు మీకు కిలో మీద మిగులుతుంది. రోజుకి వెయ్యి కిలోలు మార్కెటింగ్ చేసుకోండి ఈజీగా, ముప్పై వేల రూపాయలు Hyderabad లో సాధ్యం. ఆ వెయ్యి కిలోలు అనేది, వెయ్యి కిలోలు అంటే రిటైల్ వాళ్ళకి అమ్మము కదా, మీరు ఫస్ట్ అది గుర్తుంచుకోవాలి. వెయ్యి కిలోలు అంటే ఒక్కొక్కరు మన దగ్గరికి వచ్చిన వాళ్ళు యాభై కిలోలు, ముప్పై కిలోలు, వంద కిలోలు అలా పట్టుకొని వెళ్తారు. వ్యాపారస్తులకి మనం ఇస్తాం, హోల్సేలర్స్కి, రిటైలర్కి ఇవ్వము. రిటైలర్కి ఇస్తే మనం వెయ్యి కిలోలు అమ్మాలంటే చాలా కాలం పట్టుద్ది, ఓకేనా. ఒకవేళ ఏమో Hyderabad లో అది కూడా సాధ్యం అవ్వచ్చేమో, జనాభా కోటిన్నర ఉన్నారు, పబ్లిసిటీ ఇస్తే ఏదైనా సాధ్యం కనుక చెప్తున్నాను. అక్కడ ఓన్లీ హోల్సేల్ వ్యాపారస్తులు మీ దగ్గర తీసుకొని వెళ్తారు, లేకపోతే తీసుకొని వెళ్ళి షాప్స్కి వేసే వాళ్ళు తీసుకొని వెళ్తారు. వాళ్ళు ఒక ఇప్పుడు ఒక బాక్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు లెక్క కోసం చెప్తున్నా, అరకిలో అనుకోండి ఒక బాక్స్, బా కిలోకి రెండు బాక్సులు అనుకుందాము, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇది యాక్చువల్లీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే. ఇప్పుడు కిలోకి రెండు బాక్సులు అంటే వాళ్ళు ఇప్పుడు వందకి వంద బాక్సులు తీసుకొని వెళ్ళాలంటే రెండు అంటే మీకు వాళ్ళు వంద బాక్సులు అంటే కిలోకి రెండు బాక్సులు అన్నాను, వంద కిలోలు తీసుకుని వెళ్ళాలంటే రెండు వందల బాక్సులు అయినా తీసుకుని వెళ్ళాలి కదా. వంద కిలోలు తీసుకుని వెళ్తేనే వాళ్ళకు ఒక ఆదాయం వస్తుంది దానిపైన. ఆ వంద కిలోలు కూడా తీసుకొని వెళ్ళకపోతే వాళ్ళు ఏం అమ్ముకుంటారు, వాళ్ళకి ఏం ప్రాఫిట్ వస్తుంది? అలా రోజుకి పది మంది తీసుకుని వెళ్ళినా వెయ్యి కిలోలు టార్గెట్ అయిపోయినట్టే. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది మీరు ఇంకొకటి ఆలోచించండి, మీరు అంత అన్ని బాక్సులు మీరు రోజుకి వెయ్యి బా అంటే మీకు వెయ్యి కిలోల దాకా సేల్ చేయాలంటే మీ పెట్టుబడి కూడా చాలా ఎక్కువే అవుతుందండి. స్టాక్ పాయింట్ ఒకటి మెయింటైన్ చేయాలి. ఓన్లీ అప్పుడు కిమియా ఓన్లీ కిమియా డేట్స్ పెట్టకూడదు, ఓకేనా. దీంట్లోనే ఈ డేట్స్లోనే చాలా రకాల డేట్స్ ఉన్నాయి, అంటే ఒక ఆరు ఏడు రకాల డేట్స్ అనేది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు అంటే వెట్టే, నేను చెప్పేది వెట్ డేట్సే చెప్తున్నాను. వెట్ డేట్సే ఆరేడు రకాలు మీరు పెట్టుకుంటే అన్ని రేట్లలో అప్పుడు మీకు ఏమవుద్దంటే అన్ని మిక్సింగ్లో తీసుకుని వెళ్తారు. అంటే వెయ్యి కిలో అంటే వెయ్యి వెయ్యి కిలోలు తీసుకుని వెళ్ళే వాళ్ళు కనీసం ఒక ఆరు వందల కిలోలు ఇది తీసుకున్నా మిగతాది అవి తీసుకుని వెళ్తారు. అంటే అందరి మీద చెప్తున్నా, ఒక్కొక్కరు యాభై కిలోలు పట్టుకొని వెళ్తున్నారు అనుకోండి, ఒక పాతి కిలోలకి ఇవి తీసుకొని మిగతా పాతి కిలోలకి ఒక నాలుగు ఐదు వెరైటీస్ తీసుకొని వెళ్తారు. ఐదు ఆరు వెరైటీలు ఉంటేనే వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలరు. ఒకే బాక్సులో పెట్టుకొని మీరైనా చేయలేరు, కష్టం అన్నమాట. కనుక ఇది ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. కిమియా డేట్స్తో పాటు మీరు ఇంకా ఐదు ఆరు రకాల డేట్స్ అనేది పెట్టుకోండి. నార్మల్ డేట్స్ అయితే కిలో నలభై రూపాయలు యాభై రూపాయలకే వస్తుంది నార్మల్ డేట్స్. మీకు రోడ్ పైన అమ్ముతుంటారు చూడండి, ప్యాకింగ్ చేసి ప్యాకెట్ ఇరవై రూపాయలు అని అమ్ముతుంటారు. అదైనా మంచిదే, అదేం చెడ్డది కాదు. రోడ్డు పైన అమ్మినంత మాత్రాన అదైనా వాళ్ళకి ఇంపోర్ట్ చేసుకుంటేనే వస్తుంది అనమాట. ఓకేనా? సో అది వచ్చి మీకు ఎంత పాతి కిలోలు ముప్పై కిలోల బస్తా వస్తుంది. మీకు Hyderabad బాటసింగారం మార్కెట్లో కూడా తెప్పిస్తారు అది. మీరు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో కూడా ఆ ఖర్జూరం బెంగళూరులో దొరుకుతుంది. ఆ ఖర్జూరం అదైతే కిలో నలభై యాభై రూపాయలకే ఉంటాయి అన్నమాట కిలోనే. కనుక అవి కూడా మీరు మార్కెటింగ్ చేయొచ్చు పెద్ద మొత్తంలో తెచ్చి. అవి కూడా బస్తాలు బస్తాలు తెచ్చి ఒక వంద బస్తాలు దించేస్తారనుకోండి, అవసరమైన అనుకున్న వాళ్ళు ఒక పది బస్తాలు ఇరవై బస్తాలు తీసుకొని వెళ్ళిపోతారు. చాలామంది రిటైల్ వ్యాపారస్తులు ఊళ్ళలో సేల్ చేస్తూ ఉంటారు. ఆ ఖర్జూరమే, వేరే ఏం సేల్ చేయరు. ఒక తోపుడు బండి మీద ఖర్జూరం పెట్టుకొని కాటా పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. లాభం ఉంది కదా, కనీసం ఆరు ఏడు వందలు అయినా కూలీ డబ్బులు మిగలాలి కదా, అది వస్తేనే వాళ్ళు బిజినెస్ చేస్తారు. ఒక రూపాయి కూడా ఆదాయం లేకుండా వంద రెండు వందలు మిగిలితే ఎవరు చేయరు బిజినెస్. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఈ కిమియా డేట్స్ అనేది చాలా పెద్ద బిజినెస్ అండి ఇండియాలో. ముంబైలో విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. కంటైనర్ కంటైనర్ ఇంపోర్ట్ చేసుకొని ఖర్జూరం బిజినెస్. ఏది డేట్స్ అనేది విదేశాల నుంచి కంటైనర్లలో ఇక్కడ ఇంపోర్ట్ చేసుకొని ఇండియా మొత్తం కూడా సప్లై ఇస్తున్నారు. అంటే ఎంత పెట్టుబడి ఉండాలో ఒకసారి ఊహించుకోండి. మీలో ఎవరైనా సరే ఇది చిన్న బిజినెస్ ఏమో అనుకుంటారు, కాదు, ఇది చాలా చాలా పెద్ద బిజినెస్. మీ దగ్గర ఉండే ఇన్వెస్ట్మెంట్ని బట్టి అది పెద్దదో చిన్నదా అనేది డిసైడ్ అవుతుంది. మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉన్నది అనుకోండి పెద్ద మొత్తంలో, కానీ ఖచ్చితంగా జిఎస్టీ తీసుకోవాలి, మీరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి, ఎందుకంటే పెద్ద మొత్తంలో టర్న్ ఓవర్ ఉంటుంది కనుక. లేదు వెయ్యి కిలోలు కాదు, రోజుకి రెండు వందల కిలోలు అమ్ముకున్న ముప్పై ఇంటూ రెండు వందలు ఎంత అంటే ఆరు వేల రూపాయలు. ఆరు వేల రూపాయలు అంటే నెలకి లక్ష ఎనభై వేలు. ఆ విధంగా అయినా మీకు షాప్ రెంట్, ఒక స్టాఫ్, ఇవన్నీ ఒక యాభై అరవై వేలు తీసేసిన లక్ష ఇరవై వేలు ఉంటుంది. సో ఏ విధంగా అయినా చేయొచ్చు. నేను చెప్పినట్టు వెయ్యి కిలోలు పోతుందా అంటే పోనీ రెండు వందల కిలోలు పోనీ, మూడు వందల కిలోలు పోనీ, అలా అయినా కూడా దానికే నేను Hyderabad లో ప్లాన్ చేయండి. చేసేదేదో కష్టపడేదేదో రెండు మూడు సంవత్సరాలు గట్టిగా కష్టపడితే ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి. తర్వాత మీ ప్రాంతానికి వచ్చేయచ్చు. మంచి profitable business. First ground research చేయండి, తర్వాతే ముందడుగు వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.